యువనేత అశోక్ చేపట్టిన దీక్షకు పూర్తి మద్దతు ప్రకటిస్తున్నాం. ప్రభుత్వం మొదట్లో కొద్దిగా హడావిడి చేసి పాత నోటిఫికేషన్లను కొత్త పాత చేసి కొన్ని భర్తీ చేసినప్పటికీ ఇప్పటికీ ఇంకా చాలా పెద్ద ఎత్తున ఉద్యోగాలు ఖాళీలు ఉన్నాయి. టీచర్ ఉద్యోగాలు 20,000 నుంచి 30,000 ఉద్యోగాలు ఖాళీ ఉన్నాయి. అదే గవర్నమెంట్ స్కూళ్ళలో దాదాపు 10 నుంచి 12,000 ఖాళీ ఉన్నాయి. అదేవిధంగా ఎయిడెడ్ స్కూల్లో 5,900, గురుకులాల్లో దాదాపు 7-8 వేలు, కస్తూర్బాలో మోడల్ స్కూల్లో పెద్ద ఎత్తున టీచర్ పోస్టులు ఉంటే ఇంతవరకు వాటిని భర్తీ చేయకుండా అన్యాయం చేస్తున్నారు. ఒకవైపు లక్షలాది నిరుద్యోగులు బీఈడి టెట్ పాస్ అయ్యి, బీఈడి పాస్ అయ్యి, బీఈడి పాస్ అయ్యి రోడ్ల మీద తిరుగుతూ వాళ్ళ శక్తితో వృధా చేసుకుంటారు. అదేవిధంగా గ్రూప్ 1 మీరు చూస్తూనే ఉన్నారు. హైకోర్టు తప్పు వచ్చింది, దాన్ని మళ్ళా రీ ఎగ్జామ్ రివాల్యుయేషన్ చేయాలని చెప్పింది. దాన్ని అదొకటి ఇది ఉండంగా కూడా గ్రూప్ 1లో దాదాపు 2,000కు పైగా వేకెన్సీలు ఉంటే కేవలం 561, 63, 563 మాత్రమే నోటిఫికేషన్ ఇచ్చేశారు. అది ఇంకా అటు ఇటు ఊగిసలాడుతుంది. కాబట్టి దాన్ని మరొకసారి రివ్యూ చేయాలి, లేదా ఇది ఈ నోటిఫికేషన్ విడిగా లీగల్ ప్రాబ్లమ్స్ ఉంటే ఇంకోటి కొత్త నోటిఫికేషన్ వేసి వాటి భర్తీకి కూడా చర్య తీసుకోవాలి. గ్రూప్ 2 అది అయిపోయింది దాదాపు, దాన్ని మళ్ళీ కొత్త నోటిఫికేషన్ వేయాలి. గ్రూప్ 3, గ్రూప్ 4 కూడా పాత అయిపోయినాయి కాబట్టి పెద్ద ఎత్తున వేకెన్సీలు ఉన్నాయి. ఆ వేకెన్సీల మీద రాష్ట్ర ప్రభుత్వం ఓ రివ్యూ చేయాలి, ఉన్నత స్థాయి కమిటీ చేయాలి. ఎందుకంటే కొత్త జిల్లాలు వచ్చాయి, 23 కొత్త జిల్లాలు, 500 దాదాపు మండలాలు 125, అదేవిధంగా ఆర్డీఓ ఆఫీసులో 30, అదేవిధంగా ఇంకా మున్సిపాలిటీలు 75, మున్సిపల్ కార్పొరేషన్లు 7, పోలీస్ కమిషనరేట్లు 7, కొత్త పోలీస్ స్టేషన్లో ఒక 130 పెద్ద ఎత్తున వచ్చినాయి. వీటి భర్తీకి చర్యలు తీసుకోవాలి. కొత్త ఎత్తున ఆఫీసులు ఓపెన్ చేసారు కానీ పోస్టులు క్రియేట్ చేయలేదు. కాబట్టి పోస్టులు క్రియేట్ చేసి అవసరానికి తగ్గట్టు, ఉదాహరణకు 33 జిల్లాలు కొత్త మొత్తమైనవి, 23 కొత్త జిల్లాలు అయినాయి. 23 కొత్త జిల్లాలకు 23లో 40 శాఖలు ఉంటాయి. 40 శాఖలలో ఏ ఒక్క శాఖ కొత్త ఆఫీసర్ కానీ కొత్త సిబ్బంది లేదు, ఉన్న వాళ్ళతోటే సర్ది చేతులు దుప్పుకుంటారు. దాంతో కొత్త జిల్లాల ప్రయోజనం ఏంటిది, కొత్త ఆఫీసుల ప్రయోజనం ఏంటిది? పరిపాలన ప్రజల వద్దకు తీసుకుపోవాలనే ఉద్దేశంతో కొత్త జిల్లాలు తీసుకొచ్చారు. దానిలో మేము సిబ్బంది లేకుండా, స్టాఫ్ లేకుండా, వెల్ క్వాలిఫైడ్, వెల్ ఎఫిషియెంట్ సిబ్బంది లేకుండా ఏ విధంగా పరిపాలన కొనసాగుతుంది? ఒక్కొక్కరికి ఇంజనీర్లు, అదేవిధంగా ఇన్స్పెక్టర్లు, గ్రామ పాలన అధికారులు పెద్ద ఎత్తున ఖాళీలు ఉన్నాయి. టీచర్ పోస్ట్ ఖాళీలు ఉన్నాయి. పోలీసు ఉద్యోగాలు దాదాపు 20,000 ఖాళీలు ఉన్నాయి. పోలీసు ఉద్యోగాలను రిటైర్మెంట్ వల్ల, నాన్ జాయినింగ్ వల్ల అనేక రకాలుగా ఏర్పడి వాటన్నింటినీ కూడా భర్తీ చేయాలని చెప్పి అశోక్ చేపట్టిన దీక్షకు పూర్తి మద్దతు ప్రకటిస్తున్నాం. ఈ ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిందే నిరుద్యోగుల మద్దతు. ఒక్కొక్క నిరుద్యోగి వాళ్ళ సొంత పైసలు పెట్టుకొని, కార్లు తీసుకొని, వెహికల్ తీసుకొని ఊర్లలో తిరిగారు. గతంలో మేము అనేక ఉద్యమాలు చేశాం పోయిన టీఆర్ఎస్ ప్రభుత్వంలో. అప్పుడు నిరుద్యోగులంతా ఆ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఈ ప్రభుత్వం ఉద్యోగాలు భర్తీ చేస్తలేదని వెంటాడి వెంటాడి ఎంబడి ఎంబడి చీల్చి చెండాడి ఓడించారు. కేసీఆర్ను ఓడించడం అంటే అంత చిన్న విషయం కాదు. ఇది కాంగ్రెస్ బలం కాదు, అది నిరుద్యోగుల ద్వారా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. విషయాన్ని కాంగ్రెస్ పార్టీ గుర్తింది. నిరుద్యోగులను తక్కువ అంటే లేకు, ఇది దశల వారిగా తొక్కేస్తా పీకేస్తా అనేది పక్కకు పెట్టు. ఎంతమంది తొక్కేస్తా, ఎంతమంది నీకు దీక్ష చేస్తారు. తర్వాత వరుసగా ఉద్యమాలు పోయిన టీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో 600 సార్లు ధర్నాలు, మీటింగులు పెట్టి భావజాలాన్ని నిరుద్యోగ వ్యతిరేక ఈ ప్రభుత్వాన్ని ఎస్టాబ్లిష్ చేసి వెంటాడి ఓడించాం. ఇప్పుడు కూడా కాంగ్రెస్ ప్రభుత్వం మార్చుకోవాలి. ఇప్పటికి గౌరవిస్తున్నాం. ముఖ్యమంత్రి యువకుడు ఆలోచిస్తారని నేను అనుకుంటున్నా. ఉద్యోగాల భర్తీ కావాలి, ఖాళీలనే మేము కొత్త ఉద్యోగాలు అడుగుతలేము. ఖాళీలు భర్తీ చేయి, ఉన్న ఖాళీలు భర్తీ చేయి, రివ్యూ చేయి. ఆఫీసర్లు చెప్పిందే కాదు, అంతా అడిగి తెలుసుకొని చేయి. మీరు ఉన్నది ప్రైవేట్ రంగంలో కూడా చాలా పెద్ద ఎత్తున ఉద్యోగ ఖాళీలు ఉన్నాయి. అవి రాష్ట్ర తెలంగాణ వాళ్ళకి దక్కలేవు, వేరే వేరే స్టేట్ వాళ్ళు కొట్టుకొని పోతుంది. అందుకే తెలంగాణ వాళ్ళకే ఈ ప్రైవేట్ కంపెనీల ఐటీలలో కానీ ఇతర దాంట్లో కానీ ఇవ్వాలి. అదేవిధంగా ఫారిన్ పోయేటోళ్లకు ఎంకరేజ్ చేయడానికి విదేశీ స్టైఫండ్ ఇవ్వాలి. ఈ విధంగా నిరుద్యోగ సమస్య పరిష్కారానికి ప్రభుత్వం చేపట్టకపోతే ఈ నిరుద్యోగులు మీకు మళ్ళా ఓడించి మాజీల జాతర కలుపుతారు. కొత్త ప్రభుత్వం వచ్చినాక తప్పనిసరి పెద్ద ఎత్తున ఉద్యోగాలు వస్తాయని చెప్పి ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నా. ప్రభుత్వం.